హలో హాయ్ అండి, నమస్తే. Renuka food and vlogs. ఈరోజు మనం చేయబోయే కూర పేదవారి కర్రీ అండి. లాస్ట్లో మీరే చెప్పండి ఇది ఏ కర్రీ అనేది. అయితే కర్రీ కావాల్సినవంటి పచ్చిమిర్చి, నేను ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. దానిలో ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించి దాని మీద ఒక బాండి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగింది. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలు వేద్దాం. మనం ఇలా ఉల్లిపాయలు చేత్తో చిదిమి వేసుకుంటే ముక్కల్ని తొందరగా మగ్గుతాయండి. అంటే ఎక్కువ అలా కట్ చేసినప్పుడు లేయర్స్ లేయర్స్గా ఉండిపోతాయి కదా. మనం ఎప్పుడైతే ఇలా స్మాష్ చేసి వేసుకో అలా మెత్త అలా చేసుకుని వేసుకుంటామో అప్పుడు అవన్నీ చక్కగా సపరేట్గా అవుతాయి కాబట్టి చాలా తొందరగా వేగుతాయండి. కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది కదా, ఉల్లిపాయలు చక్కగా వేగుతాయండి. ఒక అర టీ స్పూన్ దాకా పైగా వేసాను సాల్ట్. అలాగే పసుపు వేద్దాం. అర టీ స్పూన్ పసుపు వేసానండి. ఇవి ఒకసారి కలిపేద్దాం. కలిపేసి మూత పెడితే స్లోగా మగ్గుతాయండి. ఆయిల్లోనే బాగా మగ్గిపోవాలి. ఒక నిమిషం ఉంచుదామండి, చూద్దాం ఎంతవరకు వేగాయో. ఓకే, పర్లేదు, వేగుతున్నాయి. ఒకసారి కలుపుకుందాం. కలిపాం కదండి, ఒకసారి మూత పెట్టేద్దాం. ఇవి వేగాయండి. కారం వేసుకుందాం. తగినంత కారం వేసుకున్న వేసుకోవాలి. నా చిన్నప్పటి రోజుల్లో ఇది పేదవారి కూర అండి. ఎందుకంటే ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి ఉప్పు కారం వేసేసుకుని చక్కగా వండుకుంటారండి, చింతపండు పులుసు వేసుకొని. ఏమి కూరగాయలు ఏమి లేకపోయినా చక్కగా కడుపు నిండా తినేవాళ్ళు. తగినంత వాటర్ వేసేద్దామండి. వేసి మూత పెడతాము.
వాటర్ వేసానండి. కట్ అయిపోయింది. కంగారులో కంగారు ఏమి కాదులేండి, ఆన్ చేసాం అనుకుంటున్నాను కానీ ఒక్కోసారి అది ఆఫ్లో ఉంటుంది. వాటర్ వేసాం కదండి, వాటర్లో కూడా ఆయిల్లో మగ్గిని వాటర్లో ఉడికిన ఉల్లిపాయలు. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. మళ్ళీ మూత కొత్తిమీర వేద్దామండి, మర్చిపోయాను. దీనిలో చక్కగా ఫ్రెష్ కొత్తిమీర చిన్నగా తరుక్కొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకుందామండి. ఇది మగ్గాలి, ఇదంతా మగ్గిపోవాలి బాగా. ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం మూత పెట్టి. అయిపోయిందండి. మీకు పేదవారి కర్రీ రెడీ అయ్యింది. చిన్నప్పుడు అలా అనేవాళ్ళండి, కానీ కేజీ ఎంతండి ఉల్లిపాయలు ఇప్పుడు? యాభై రూపాయలు కేజీ ఉల్లిపాయలు. ఇప్పుడు పేదవారి కూర అవ్వదండి, ఇప్పుడు రిచ్ కర్రీసే వద్ది. డబ్బులు ఎక్కువ ఉంటే తప్ప ఉల్లిపాయలు కొనలేని పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు మనం. ముందు రైస్ పెట్టుకుందామండి. చక్కగా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇక ఒక రెండు ఉల్లిపాయలు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకుంటే చింతపండు వల్ల పుల్లగా ఉంటుందండి, కమ్మగా హాయిగా ఇంటిలో పాది తినొచ్చు. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనకి చేపలు కూడా అక్కర్లేదు, చేపల పులుసు కూడా అక్కర్లేదు, అంత బాగుంది. నాకు ఈ పచ్చిమిరపకాయలు అంటే చాలా ఇష్టం అండి. ఏంటో తెలియదు, పులుసులో ఈ పచ్చిమిరపకాయలు అంటే నాకు బాగా పిచ్చి. కాలిపోతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. కాలిపోతుందండి పట్టుకుంటుంటే, అది నా తిప్పలు.
Eight two four seven eight two four seven.
okay అండి, బాయ్, ఉంటానండి.